Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు పద్దెనిమిదవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగున దేవుని జీవవాక్కు కీర్తనలు తొంభై ఒకటవ కీర్తన మూడు నాలుగు చరణములు. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, వేటగాని ఉరి అనేటువంటి పదాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఈ వేటగాడు తన ఉరిని వడ్డినప్పుడు అది కనపడే విధంగా అతను ఆ ఉరిని లేకపోతే ఆ వలను వేయడు. ఆ యొక్క ఉరిని లేకపోతే ఆ వలను కనపడకుండా అతను వేస్తాడు. అడవి ప్రాంతాల్లో కొంతమంది వేటగాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, జంతువులను వేటాడుట కొరకు కొన్ని ఉరులను వడ్డుతూ ఉంటారు. ఆ జంతువులను పట్టుకోవడం కోసం ఒక పెద్ద గుంత తవ్వి ఆ గుంత లోపల కొన్ని మరణకరమైనటువంటి ఆయుధాలు బిగించి ఆ గుంతను ఆ యొక్క గుంత పై భాగంలో కొన్ని ఆకులను పేర్చి దానిపైన కొంత మట్టిని యాస్టీజ్గా భూమి ఏ విధంగా అయితే ఉంటుందో అలాగా కొంత మట్టిని దాని మీద పేర్చి కవర్ చేస్తారు. కొన్ని జంతువులు అవి చూసుకోకుండా దాని మీద అడుగు వేసినప్పుడు ఆ జంతువులు ఆ యొక్క గుంత లోపల బిగించినటువంటి మరణకరమైన ఆయుధముల మీద పడి అవి నశించిపోతూ ఉంటాయి. ఆ వేటగాడు తన ఉరిని ఎంత తెలివిగా వడ్డుతాడు అంటే చాలా చాకచక్యముగా వాటిని పట్టుకోవటం కోసం, వాటిని చంపడం కోసం అనేక విధాలైనటువంటి తన తెలివితేటలు ఉపయోగించి అవి సిద్ధపరుస్తూ ఉంటాడు. ఒక మనిషి అయినటువంటి ఒక మనుషుడే అంత తెలివితేటలతో జంతువులను వేటాడుతూ ఉంటే, సాతాను కూడా ఈరోజు ఎన్నో మరణకరమైనటువంటి ఉరులను వడ్డుతూ ఉన్నాడు. మనుషులను నశింపజేయాలని చిన్న చిన్న కారణాలను బట్టి మనుషులు ఆత్మహత్యలు చేసుకునే విధంగా ఈ వేటగాడు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అయితే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆ వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాను అని దేవుడు మాటిస్తున్నాడు. మనకి తెలియకోకుండా ఎన్నో ఉరులు సాతాను మనం నశించిపోవాలని అనేకమైనవి మన ముందుకి తీసుకుని వస్తున్నప్పుడు అనేకమైనవి దేవుడు తన హస్తముతో తన రెక్కల క్రింద మనల్ని భద్రపరచి, ఒక కోడి తన పిల్లలను ఏ విధంగా అయితే రక్షిస్తూ ఉంటుందో అదే విధంగా మన తండ్రి అయినటువంటి దేవుడు కూడా మనకు ముందు ఆవరించి, మన ముందు, మన వెనుక, మన మీద ఆయన ఆవరించి ఆయన రెక్కల చోటున మనకి క్షేమాన్ని ఇస్తూ ఉన్నారు. ఇంకా నాశనకరమైనటువంటి తెగులు, నాశనాన్ని కలుగజేసేటువంటి తెగులు, ఈ నాశనమును కలుగజేసేటువంటి తెగులు రాకుండా దేవుడు మనల్ని కాపాడుతాను అని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రపంచాన్ని జయించినటువంటి అలెగ్జాండర్ తను ఏ కారణాన్ని బట్టి మరణించాడు అనేది మనం ఆలోచన చేసినప్పుడు చరిత్ర పుటల్లో రాయబడినటువంటి మాట, అతను జ్వరముతో చనిపోయాడు అని మనం చూస్తూ ఉన్నాం. ఒక దోమకాటు వలన అతను మరణించడం మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచాన్ని జయించాడు, అనేక మంది వైద్యులను తన దగ్గర అతను ఉంచుకున్నాడు. కానీ ఒక చిన్న దోమ దగ్గర తను ఓడిపోయాడు. ఒక నాశనకరమైనటువంటి తెగులు అతని మీదకి వచ్చి అతను మరణించడం మనం చూస్తూ ఉన్నాం. దేవుడు మనకు మా దేవుడు ఈ దినమున మనకు వాగ్దానం చేస్తున్నటువంటి మాట, నాశనకరమైన తెగులు రాకుండా నేను నిన్ను రక్షిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన యొక్క రెక్కల క్రింద మనల్ని కప్పి ఆయన రెక్కల కింద మనకి ఆశ్రయాన్ని కలుగజేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులరా, ఆయన రెక్కల చాటున మనము దాగి ఉందాము. ఏ తెగులు రాకుండా ఆరోగ్యకరమైనటువంటి ఆయన రెక్కల నీడలో క్షేమాన్ని అనుభవిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.